Hello friends, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనము శివరాత్రి పండుగ రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా తక్కువ టైంలో సూపర్ టేస్టీగా ఉండే లడ్డూలను ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పుట్నాలు వేసుకోవాలి. మనం ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒకటే కప్పు కొలత పెట్టుకొని అదే కప్పుతోటి అన్నీ వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులను వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని పుట్నాలను మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. నేనైతే పల్లీలను ముందుగానే వేయించుకొని పైన పొట్టు తీసుకొని పూర్తిగా చల్లార్చుకున్న చల్లార్చుకున్న పల్లీలను వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని కూడా ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడి వేసుకోవాలి. నా దగ్గర రెడీమేడ్ కొబ్బరి పొడి ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నా. మీ దగ్గర లేకపోతే కనుక ఎండు కొబ్బరిని కూడా తురిమి వేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించుకున్న నువ్వులను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడులన్నీ కలిసేటట్టు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనము ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవటానికి పల్లీలు నువ్వులు వేయించుకోవటానికి కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది, కానీ అవి వేయించుకున్నాం అనుకోండి చాలా తక్కువ టైంలో లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుము, అలాగే హాఫ్ కప్పుకి కొంచెం తక్కువ వాటర్ని వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మనం వేసిన బెల్లము వాటర్లో కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. ఈ లడ్డూలకి మనకి పాకం అవసరం లేదు. ఒకసారి మిక్స్ చేసేసుకొని బెల్లాన్ని విధంగా పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళని వడగట్టేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో ఇసుక ఉందని చెప్పేసి నేను వడగట్టేసుకున్నా. ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో కనుక ఇసుక లాంటిది ఏం లేకపోతే డైరెక్ట్గా మనం వేసి లడ్డుల్లా చుట్టేసుకోవచ్చు. ఇట్లా వడగట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనం ఇందాక కలుపుకున్న పిండిలోకి ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండినంతా మనకి లడ్డు చుట్టడానికి వీలుగా వచ్చేటట్టుగా కలిపేసుకోవాలి. మరీ ఒకేసారి వేసేసుకున్నారనుకోండి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ మనము పిండినంతా కలిపేసుకోవాలి.
ఫైనల్గా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము లడ్డూల్లాగా చుట్టేసుకుందాము. లడ్డూలు అనేది మీకు నచ్చిన సైజులో చుట్టుకోవచ్చు. నేనైతే చిన్న సైజు లడ్డూలాగా చుట్టేసుకుంటున్నా. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయో లడ్డూలు. మనము బెల్లం వాటర్ యాడ్ చేసినప్పుడు మరి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసి కలిపేసుకుంటే ఈ విధంగా లడ్డూలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నీ చుట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకేనండి, ఫైనల్గా మనకి శివరాత్రి రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టే లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ లడ్డూలు మనకి సాఫ్ట్గా అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే రెండు నుంచి మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. చూసారు కదండి మరి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో. కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.